Hi అండి, అందరికీ నమస్తే. మార్గశిర లక్ష్మీ వ్రత విశిష్టత గురించి అలాగే లక్ష్మీ వ్రత కథ గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలోని సన్నివేశం వచ్చి మా తిరుపతి తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగముగా అమ్మవారు గజవాహనంలో ఊరేగింపు అయితే జరుగుతుందండి. చాలా ముచ్చటగా ఉంటుంది. అసలు అమ్మవారి వాహనం అలా వస్తూ ఉంటే ముందుగా వివిధ రకాల వేషధారణలతో అందరూ కూడా నృత్యం చేస్తూ వేద పండితులు వేద మంత్రాలను చదువుతూ వస్తూ గజరాజులు అలా అమ్మవారికి స్వాగతం పలుకుతూ ఉంటే చూడ ముచ్చటగా ఉంటుంది. అసలు రెండు కళ్ళు కూడా సరిపోవండి. చాలా సందడిగా అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. చూడండి, పద్మావతి అమ్మవారైతే గజవాహనంలో ఊరేగింపుకైతే రెడీ అయిపోయారు. చూసారా, నేనైతే దర్శించుకున్నాను మీకోసం అని చెప్పి ఈ వీడియో అయితే చేశానన్నమాట. అమ్మవారు ఈరోజు గజవాహనంలో అయితే ఊరేగింపుకు వస్తున్నారు. చూడండి, పద్మావతి అమ్మవారు చూడముచ్చటగా ఉన్నారు కదా, చూస్తుంటే ఇంకా కాసేపు చూడాలని అనిపిస్తుంది. ఇప్పుడు మనం తిరుచానూరులోని బ్రహ్మోత్సవాలలో అమ్మవారి ఊరేగింపు చూస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రత కథ గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసంలో ప్రతి గురువారం కూడా లక్ష్మీ వ్రతం చేసుకోవడం అత్యంత శ్రేయస్కరమని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే మార్గశిర లక్ష్మీవార వ్రత కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక గ్రామములో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకొని భక్తి శ్రద్ధలతో చూసుకుంటూ ఉండేది. తన సవితి తల్లి తన బిడ్డను ఆడించేందుకు ఆ బాలికకు అప్పగించి చిన్న బెల్లం ముక్కకి కూడా ఇచ్చి తన బిడ్డకు తినిపించమని చెప్పేది. కానీ ఆ బాలిక ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకు పాప పెద్దదయ్యి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోతుంది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకు వెళ్ళిపోతుంది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దారించుతుంది. ఆ విషయం తెలుసుకున్న ఆ యువతి వెంటనే తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇస్తుంది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాలు నిమిత్తం ఆగి కర్రనొక చోట పెట్టాడు. అంతలో ఆ దారిన పోయే వారెవరో ఆ కర్రను తీసుకుపోతారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుంటూ కనబడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళ తరువాత అక్క తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని అడగగా ఎప్పటిలాగే దరిద్రంగానే ఉందని చెబుతాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇమ్మని ఇచ్చి పంపిస్తుంది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టుపై పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జత అపహరిస్తారు. మరలా వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుకుతూ లభించనందున ఎవ్వరికీ ఏమీ చెప్పుకోలేక ఇంటి దారిన పడుతాడు. మరి ఇంకొన్నాళ్లకు అక్క మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంత అయినా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మిడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికి ఇచ్చి తల్లికి అందజేయమంది. అతడా గుమ్మిడికాయను చెరువు గట్టున ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి గుమ్మిడికాయను తీసుకుపోయాడు. ఆ కుర్రవాడు గట్టుపైకి వచ్చి చూడగా గుమ్మిడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్ళు గడిచాక అక్క తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారి ఉద్ధరించడమెలాగో అని ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడామె సవతి తల్లితో, అమ్మ, ఈ మార్గశిర లక్ష్మీవారము కావున లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్తుంది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద గతిస్తుంది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్దన్నం తిన్న సంగతి చెబుతుంది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చేవారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. ఆ రెండవ లక్ష్మీవారము నాడు పిల్లలకు తలంటు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె మట్టున మిగిలిన నూనె నూడ్చి తలకు రాసుకుంటుంది. కూతురు వచ్చి నోముకి పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని చెబుతుంది. సరేలే, మూడో వారం నోచుకుందాము గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించి కూతురు వెళుతుంది. అలాగేనని అన్నదేగాని ఆ మూడో మార్గశిర లక్ష్మీవారం నాడు కూడా ఆ తల్లి పిల్లలకు తలదువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంటుంది. కూతురుకు బాధ వేసి, ఇలా అయితే మీ దరిద్రం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారవు అని గట్టిగానే చెబుతుంది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తన తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కల పైన కూర్చొని అరటి పండ్లు తిని ఆ తొక్కలను చెక్కల సందులోంచి గోతిలోకి వేస్తారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కలుగా తినేసింది. ఇక కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోటిలో వేసుకున్న సంగతి చెబుతుంది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ అసలా పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తను మరొక పుట్టుక పుట్టాలేమో అని దుఃఖిస్తుంది.
అయినా ధైర్యం వహించి, అమ్మ నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం ఈ మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ వారాలు వచ్చాయి. చివరి లక్ష్మీ వారమైన శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుపడుతారు, లేకుంటే నేనేమీ చేయలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకొని ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానం చేయించి నోము నోమిస్తుంది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తన తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావని అడుగగా లక్ష్మీదేవి, అమ్మాయి నీ చిన్నతనములో నీవు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది. అందుచేతనే ఈవిడ గారి నైవేద్యము నేను తీసుకోవడం లేదు అని చెబుతుంది. అప్పుడు ఆ కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వచ్చే సంవత్సరమైన ఈ మార్గశిర లక్ష్మీవారముల నోము విధి విధానముగా చేయమని ఆదేశించింది. కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటికి దరిద్రం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. ఇక లక్ష్మీ అమ్మవారికి నైవేద్యాలు. మొదటి వారం అమ్మవారికి పులగం పరమాన్నం పెట్టాలి. రెండవ వారం అమ్మవారికి అట్లు పాయసం నైవేద్యంగా పెట్టాలి. మూడవ వారం అమ్మవారికి అప్పాలు నైవేద్యంగా ఉంచాలి. నాలుగవ వారం అమ్మవారికి కుడుములు నైవేద్యంగా పెట్టాలి. ఇక చివరిగా ఐదవ వారం అనగా పుష్యమాసపు మొదటి శుక్రవారం నాడు ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇచ్చి పంపిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి, సౌభాగ్యవంతులుగా ఉంటారు, అంతా మంచే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి మార్గశిర లక్ష్మీవారం వ్రత విశిష్టత, అలాగే వ్రత కథ గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. అలాగే అమ్మవారికి ఏ వారం ఏ నైవేద్యం పెట్టాలనేది కూడా తెలుసుకున్నాం కదా. అలాగే మీరు ఈ వీడియో అయితే చూశారు కదండి. మా తిరుపతి తిరుచానూరులో పద్మావతి అమ్మవారు ఈరోజు గజవాహనంలో అయితే దర్శనమిచ్చారు. మీరు దర్శించుకుంటారని ఈ వీడియో అయితే చేశానండి. మీకు అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కూడా పెడుతూ ఉంటాను. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.